ఎక్కడ తెచ్చావు పూలు?
ఆనందపురంలో.
ఎంత అయింది అయ్యి?
ఇవి చామంతులు, ఈ గులాబీలు ఇవన్నీ కలిపి 100 రూపాయలు. కేజీ 200. అర కేజీ తీసుకున్నాను, చాలు కదా, మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు కదా. మళ్ళీ ఎల్లుండి వెళ్తాం కదా. అర కేజీ 100 రూపాయలకి ఇచ్చాడు. ఈ గులాబీ పూలు 20 రూపాయలు. ఎంత బాగున్నాయో అసలు, నిజంగా ఎన్ని రకాలు ఉన్నాయో.
పెద్ద మార్కెట్ కదా.
ఇట్లా బాక్స్ లో సర్దేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటే మళ్ళీ ఫ్రెష్ గా, చాలా ఫ్రెష్ గా కొద్ది రోజులు వస్తాయి అన్నమాట, ఎలా ఉంటాయి. అందుకే ఇట్లా సర్దాను. మీకు చిట్టు గులాబీలు అంటే ఇష్టం కదా, అందుకు చిట్టు గులాబీలు తీసుకున్నాను. ఈ కలర్ కలర్ ఈసారి ఈ కలర్ చామంతులు తీసుకున్నాను. నాటు గులాబీలు ఉండాలంటారు కదా తులసుల దగ్గర అక్కడ పెట్టడానికి. రెడ్ అమ్మవారికి రెడ్ అంటే ఇష్టం అంటారు కదా, అందుకని ఈ కలర్స్ తీసుకున్నాను.
బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయా?
చెప్పు.
Please like, share and subscribe.